డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ ఫ్లెక్సీ చింపివేసి అగౌరవపరిచిన ఉండి శాసనసభ్యుడు రఘురామకృష్ణంరాజుపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రధాన రహదారిపై ర్యాలీ చేశారు. రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమం నిర్వహించారు. రఘురామకృష్ణంరాజు దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం రఘురామకృష్ణంరాజుపై చర్యలు కోరుతూ ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే. దళితులపై జరుగుతున్న దాడులను, దళితులపై జరుగుతున్న దాడులను, దళితులపై జరుగుతున్న దాడులను.
We want justice! We want justice! We want justice! Ambedkar అవమానించిన ఉండి ఎమ్మెల్యేను, అంబేద్కర్ అవమానించిన ఉండి ఎమ్మెల్యేను, అంబేద్కర్ అవమానించిన రఘురామ కృష్ణరాజును, అంబేద్కర్ అవమానించిన రఘురామ కృష్ణరాజును, అంబేద్కర్ అవమానించిన ఉండి M L A. We want justice! We want justice! We want justice! We want justice! వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే. We want justice! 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 Ambedkar! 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 ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజుని వెంటనే. Ambedkar! Ambedkar! We want justice! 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 Ambedkar!
బ్యాంకుల దొంగ రఘురామ కృష్ణరాజు, బ్యాంకుల దొంగ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అవమానపరిచిన దుర్మార్గుడు ఉండి ఉండి ఎమ్మెల్యేపై వెంటనే, రఘురామ కృష్ణంరాజుపై వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే, అంబేద్కర్ అవమానపరిచిన ఉండి ఎమ్మెల్యేని వెంటనే. We want
అవమానపరిచారు కనుక అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఈవేళ మేము కార్యక్రమం చేయడం మీకు తప్పనిసరిగా కేసు నమోదు చేయాలి.
రామకృష్ణ.
ఎఫ్ఐఆర్ సాయంత్రం వస్తాం, ఎఫ్ఐఆర్ కాపీ. ఓకే.